అందరికీ నమస్తే, welcome to electrical solutions Telugu. ఇవాళ వీడియోలో ఇక్కడ కనబడుతుంది కదా, ఇది కండెన్సర్ are capacitor. దీన్ని మన మోటార్కి ఎలా ఫిట్ చేయాలి, ఇది ఎంత యాంప్స్, మన మోటార్కి ఎంత సరిపోతుంది అనేది టోటల్గా ఈ వీడియోలో చెప్తాను. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మీకు కనబడుతున్న ఈ capacitor వచ్చేసి ఇది వన్ కేవీఆర్. ఇది ఎల్టీఎల్కే కంపెనీ అండి. ఇది లో వోల్టేజ్ ఉన్న దగ్గర మోన మోటార్లకి ఫిక్స్ ఫిట్ చేసుకోవాలి. లో వోల్టేజ్ అంటే స్టార్టర్ ఎత్తుకోకపోవడం కానీ వోల్టేజ్ తక్కువగా ఉండటం వల్ల ఏరియాలో ఇది పెట్టుకుంటే మనకు మోటార్ పర్ఫెక్ట్గా సేఫ్టీగా ఉంటుందని మనం చెప్పచ్చు. ఇది one K V R power capacitor suitable for agriculture applications. ఇవి fifty S Z four one five voltage, one point zero K V R, one point two four amps. Four hundred voltage అయితేనేమో zero point nine K V A R, one point three amps. ఇది మనకు దీన్ని ఫిట్ చేసే ముందు ఇక్కడ వార్నింగ్ ఇచ్చింది చూడండి, wait five minutes after isolating supply before handling. మనం ఫిట్ చేసినాక పదిహేను నిమిషాల తర్వాత దీన్ని యూజ్ చేయాలి, ఎందుకంటే దీంట్లో కరెంట్ స్టోరేజ్ అవుతుంది. మనం ఫిట్ చేయంగా కూడా ఇది స్పార్క్ వస్తుంది, ఇది ఫ్యూజులు పెట్టంగా స్పార్క్ వస్తుంది. కాబట్టి దీనికి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. కాకపోతే జాగ్రత్తగా ఉండాలి. ఒకవేళ మీరు ఫ్యూజులు పోయినప్పుడు తీసి ఫ్యూజులలో కింది సైడ్ వేళ్ళు మన చేతులతో తాకడం వల్ల మనకు ఒకసారి ఒక సెకండ్ టూ సెకండ్ షాక్ వచ్చే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా తీసినాక కొద్దిసేపటి తర్వాత మీరు దీన్ని ఏదైనా రిపేర్ ఉంటే చేసుకోండి, డైరెక్ట్గా చేయొద్దు, ఎందుకంటే ఇందులో స్టోరేజ్ అయి ఉంటుంది కాబట్టి. ఇప్పుడు ఇది మనం ఇది ఎందుకు పెడుతున్నాం అనేది ఇప్పుడు చెప్తున్నా చూడండి. ఇప్పుడు ఫస్ట్ మనం పవర్ అనేది ఇక్కడ చూద్దాం. ఇక్కడ నేను ఫ్యూజుల్లో మల్టీమీటర్తో చెక్ చేస్తే త్రీ సిక్స్టీ ఎయిట్ వోల్టేజ్ మీకు ఇక్కడ చూపెడుతుంది. అయితే త్రీ సిక్స్టీ వోల్టేజ్ ప్రతి ఫేస్ టు ఫేస్ మధ్యలో మనకు మినిమం ఉండాల్సింది ఏంటంటే ఫోర్ ట్వంటీ నుంచి వెళ్ళి ఫోర్ ఫార్టీ లేదా four hundred, at least four hundred four అసలు వాస్తవానికి ఫోర్ ఫార్టీ ఉండాలి. ఫోర్ ఫార్టీ ఎక్కడ కూడా రాదు, మన ట్రాన్స్ఫర్ దగ్గర మాత్రమే వస్తుంది, చివరి చివరిలో ఉండదు. మినిమం ఎంత ఉండాలి, ఫోర్ ఫార్టీ ఫోర్ ఫార్టీ నుంచి వెళ్ళి ఫోర్ హండ్రెడ్ మధ్యలో ఉంటే మనకు అది పర్ఫెక్ట్గా ఉన్నట్టు. ఫోర్ హండ్రెడ్ కంటే తక్కువ ఎప్పుడైతే ఉంటుందో అది ఖచ్చితంగా లో వోల్టేజ్ కరెంటు. ఇలా లో వోల్టేజ్ ఉన్నప్పుడు మనం ఈ capacitor పెట్టుకున్నట్లయితే మన స్టార్టర్ కానీ మోటార్ కానీ పర్ఫెక్ట్గా ఉంటుంది. మోటార్కి ఎలాంటి ప్రాబ్లం లేకుండా మనకు ఇది రన్ చేస్తుంది, కాలిపోకుండా ఉంటుంది.
అయితే మనం ఈ capacitor ఫిట్ చేసే ముందు ఈ ఇక్కడ మనకు చూడొచ్చు, నేను ఈ ఫ్యూజులకు పైన మనకు పోల్ నుంచి వెళ్ళి కరెంటు పోల్ నుంచి వెళ్ళి పోయే పైననేమో వైర్లకు కరెంటు ఉంటుంది, కింది సైడ్లో మన స్టార్టర్ నుంచి వెళ్ళి ఫ్యూజులకు వచ్చే వైర్లకు పైన సైడు నేను ఎక్కడ ఫిట్ చేస్తున్నానో మీరు ఈ కెపాసిటర్కు ఉన్నటువంటి ఒక్కొక్క వైరు ఒక్కొక్క ఫ్యూజ్కి అనేది ఫిట్ చేయాలి. అలా కాకుండా కింద స్టార్టర్లో కూడా ఫిట్ చేసుకోవచ్చు, కానీ స్టార్టర్ కంటే ఫ్యూజుల దగ్గర ఫిట్ చేస్తేనే పర్ఫెక్ట్గా ఉంటుంది, పవర్ సప్లై కూడా దీనికి పర్ఫెక్ట్గా ఉంటుంది. ఈ కెపాసిటర్లు చాలా రకాలు ఉంటాయండి. ఇప్పుడు నేను ఫోటోలో చూపెట్టిన విధంగా ఈ బాక్స్ టైప్ కూడా ఉంటాయి కొన్ని. అది ఇప్పుడు మనం ఫిట్ చేసే motor three H P one K V R, కొన్ని త్రీ ఫైవ్ హెచ్పి మోటార్లకి టూ కేవీఆర్ కూడా మనం వాడచ్చు. చాలా కంపెనీలు ఉంటాయి. టూ కేవీఆర్ ఫైవ్ హెచ్పి మోటార్కు నేను రికమెండ్ చేస్తున్నాను. రికమెండ్ ఏం చేసినా ఎవరైనా టూ కేవీఆరే చెప్తారు. అది ఎయిట్ హండ్రెడ్ వరకు ఉంటుందండి. ఏది త్రీ హెచ్ ఫైవ్ హెచ్పి మోటార్కి టూ కేవీఆర్. ఇలా మనం ఏ మోటార్కి సరిపోయేంత capacitor దానికి తీసుకొచ్చుకొని పెట్టుకోవాలి. అంటే ఫైవ్ హెచ్పికి సరిపోయేది కూడా తీసుకొచ్చుకొని పెట్టుకోవచ్చు, కాకపోతే ఫైవ్ హెచ్పికి సరిపోయేది తీసుకొచ్చుకుంటే మనకు ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. మీరు ఫిట్ చేసే ముందు ఖచ్చితంగా ఇది కాపర్ వైర్లు ఉండాలి. ఏది ఫ్యూజుల నుంచి వెళ్ళి స్టార్టర్కి ఉండే వైర్లు ఉంటాయి కదా, ఇవి ఖచ్చితంగా కాపర్ వైర్లే ఉండాలి. ఆ వైర్లకు ఈ capacitor వైర్లు మూడింటిని ఫిట్ చేసి ఫిట్ చేస్తే సరిపోతుంది. దీంట్లో ఉల్టా సీదా అనేది ఏముండదు. అన్ని మూడు వైర్లు మూడు ఫ్యూజులకు ఫిట్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు నేను మూడు వైర్లను మూడు ఫ్యూజులకు ఫిట్ చేయడం జరిగింది. చూడొచ్చు, పవర్ అనేది వచ్చింది. ఇప్పుడు ఫ్యూజులు పెట్టి చూపెడతాను, స్పార్క్ అనేది మీకు లైట్గా కనబడుతుంది. చూడొచ్చు, ఇక్కడ వచ్చిందా, అలా స్పార్క్ అనేది రావడం జరుగుతుంది. ఇలా వచ్చినప్పుడు మీరు ఏం టెన్షన్ తీసుకోవద్దు, ఏం ప్రాబ్లం కాదు. ఎందుకంటే కెపాసిటర్లో లోడ్ అయి ఉంటుంది, పవర్ అనేది లోడ్ అవుతుంది కాబట్టి అలా మనకు వస్తుంది. నేను ఒకటే చెప్తున్నా, మీరు ఫ్యూజులు తీసిన వెంటనే వైర్లను స్టార్టర్ను ఎక్కడ కూడా టచ్ చేయొద్దు కొద్దిసేపటి దాకా. పవర్ వచ్చేసింది చూడండి, మనకు మోటార్ కూడా రన్ అయ్యేది మీరు ఈజీగా చూడొచ్చు. సో ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఈ వీడియోకి జస్ట్ ఒక హండ్రెడ్ లైక్సే. మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. మన ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.